సార్కి హనుమంతుడిలాగా మన నెల్లూరు నుంచి నందు అని 25 సంవత్సరాల నుంచి సార్ దగ్గర శిష్యుడిగా ఎల్లవేళలా ఈయన సార్ ఎక్కడుంటే అక్కడికి వెళ్తుంటారు నందు అని చెప్పేసి నాకు కూడా డాక్టర్ దగ్గర ఈ మధ్య చూపించేసి సర్వీస్ చేయించారు సార్. Thank you నందు, మన ఊరికి వచ్చినందుకు, బాబా ప్రాంగణం వచ్చినందుకు ధన్యవాదాలు. సార్ని 2 నిమిషాలు 2 మాటలు మన భక్తులందరి కోసం చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
చాలా సంతోషం. రేవూరు సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు, కృతజ్ఞతలు. బోయిళ్ళ జనార్దన్ రెడ్డి గారు మా మిత్రులు, ఎంత బిజీగా ఉన్నా కూడా ఇవాళ దాదాపు 1 ఇయర్ నుంచి ఒక ఏడాది పాటు ఇలాగా ఇక్కడ దేవాలయాన్ని, కోనేరుని నిర్మించి గ్రామ ప్రజల్ని ఈ టీవీల పక్క నుంచి కొంచెం మనసు మార్చి ఇక్కడికి తీసుకొచ్చి ఈ యాక్టివిటీస్లో, ఈ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తున్నందుకు ముందుగా ఆయనకి ధన్యోస్మి, చాలా నమస్కారాలు సార్. ఎందుకంటే ఇవాళ టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయిన రోజుల్లో సెల్ చూపిస్తే తప్ప పిల్లలు అన్నం తినట్లేదు. అలాంటి రోజుల్లో గృహిణులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు ఈ కోలాటం చేస్తూ ఉంటుంటే, పైగా నేను దాదాపు 25 ఏళ్ల క్రితం రాసిన పాటలు ఇవి, పాడిన పాటలు, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళక ముందు రాసిన పాటలు, వాటికి మీరు చేస్తుంటే నా మనసు పరమ ఆనందమే చాలా. అంచేత మరొక్కసారి చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, సోదరులందరికీ నా నమస్కారాలు. సో ఇక్కడికి రావడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, జనార్దన్ రెడ్డి గారు ఒక అసుర సంహారం అనే ఒక సినిమా తీస్తున్నారు. కృష్ణ కిషోర్ అనే ఒక కుర్రాడు డైరెక్టరు, మిధుప్రియ అనే అమ్మాయి ఎగ్జిక్యూటివ్ డైరెక్టరు. నాది చాలా ప్రధానమైన పాత్ర. దాదాపు సినిమా షూటింగ్ 10 రోజులు, నెల్లూరులో 2 రోజులు, మిగతా 8 రోజులు మీ ఊళ్ళో చుట్టుపక్కలే షూటింగ్ జరుగుతోంది. ఆ కారణం మీద నేను ఇక్కడికి రావడం జరిగింది. జనరల్గా ఎక్కడికి వెళ్ళినప్పుడు హోటల్స్లోనూ వాటిలో ఉంటాం, కానీ రెడ్డి గారు మాకు అద్భుతమైన ఆతిథ్యాన్ని వాళ్ళ ఇంట్లోనే ఏర్పాటు చేశారు కాబట్టి నేను వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. అప్పుడు చెప్పారు, ఇక్కడ అంత పిచ్చి మొక్కలతోటి మురికి అలా ఉండేది ఏరియా అంతా. దీన్ని ఒక మహాసంకల్పంతో ఇలా చేయడం జరిగింది. వినాయకుడిని, సాయిబాబాని, అక్కడ కోనేరులో గోపాలకృష్ణుని, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి, కూర్మావతారాన్ని ఇవన్నీ ప్రతిష్ఠించారు. నెక్స్ట్ ఇయర్ త్వరలో ఆ పక్క కోనేరులో శివుణ్ణి, శివాలయాన్ని ప్రతిష్ఠించాలని, దాన్ని భారీ ఎత్తులో చేయాలని ఒక సంకల్పం. తప్పకుండా నన్ను రమ్మని ఆహ్వానించారు. తప్పకుండా పరమేశ్వరుడు ఆజ్ఞ అయితే నేను ఖచ్చితంగా వస్తాను. కానీ ఈ సమయంలో చాలా చోట్ల నేను చూస్తుంటాను కదా, ప్రేక్షకులందరూ టీవీలు కతుక్కుపోయి ఉంటారు, ఆడ మగ అందరూ కూడా. చాలా ఏళ్ల తర్వాత ఒక సాయంత్రం పూట ఇలా ఆనందంగా ఆడవాళ్ళందరూ చిన్నపిల్లలతో సహా కోలాటం వేస్తూ ఆ భగవంతుడికి భక్తిని ప్రకటించడం. ఎందుకంటే కొంతమంది పాట వచ్చేవాడు పాట ద్వారా, సంగీతం వచ్చిన వాళ్ళు సంగీతం ద్వారా, రాత కవిత్వం వచ్చిన వాళ్ళ కవిత్వం ద్వారా, మీరేమో కోలాటం ద్వారా మీ భక్తిని స్వామివారికి సమర్పించారు. చాలా చాలా ఆనందం. మీకు ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ ఇచ్చి మీ కోరికల్ని నెరవేర్చి, రేవూరు అనే ఒక చిన్న పల్లెటూరు ఇవాళ నెల్లూరుకు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. రేపు ఆంధ్రదేశంలో చాలా పేరు ప్రఖ్యాతులు తీసుకునే వాళ్ళు ఈ ప్రాంతాల్లోంచి, ఈ చిన్న పిల్లల్లోంచి రావాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మా ఇతన్ని. అలాగే నెక్స్ట్ ఈ ఊర్లో అంటే తన టైము, డబ్బు, శక్తి అన్నీ ఉపయోగించి ఈ ఊరు అభివృద్ధికి పాటుపడుతున్నారు జనార్దన్ రావు గారు. నెక్స్ట్ తరం శ్రీమంత్ వాళ్ళ అబ్బాయి. ఖచ్చితంగా ఈ కాగడ, ఈ దీపం ఏదైతే ఉందో భవిష్యత్తులో ఇతను తీసుకుంటాడని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ పరమేశ్వరుడు మనవాడికి కూడా అంత శక్తిని, అంత బుద్ధిని, ఊరిని కాపాడాల్సిన శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. God bless.